తెలంగాణ రాష్ట్ర వీరశైవ జంగమ సమాజ అధ్యక్షులు, తెలంగాణ వీరశైవ అర్చక సమాఖ్య అధ్యక్షులు రుమాళ్ళ మఠం విశ్వేశ్వరయ్య సంస్మరణోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హర్యానా మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ, జహీరాబాద్ ఎంపీ సురేష్ కుమార్ షెట్కర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విశ్వేశ్వరయ్య వీరశైవ జంగమ సమాజ అభివృద్ధికి చేసిన సేవలను గుర్తు చేశారు. సమాజ ఐక్యత, ఆధ్యాత్మిక విలువల పరిరక్షణలో ఆయన పాత్ర చిరస్మరణీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర వీరశైవ జంగమ సమాజ ప్రజలు విశ్వేశ్వరయ్యతో తమకున్న అనుబంధం, ఆయన చూపిన మార్గదర్శకత్వాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ సంస్మరణోత్సవం ద్వారా ఆయన ఆలోచనలు, సేవలు భవిష్యత్తు తరాలకు ఆదర్శంగా నిలుస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర జంగమ సమాజం ఉపాధ్యక్షులు విభూతి నాగభూషణం, కోశాధికారి గుంట జగదీశ్వర్, శ్రీరామలింగం, నాగయ్య స్వామి, శ్రీశైల మల్లికార్జున స్వామి దేవస్థానం అర్చకులు, వేద పాఠశాల ప్రతినిధులు పట్లోల సంగమేశ్వర్, సతీష్, ఉమామహేశ్వర్, అల్లూరి ఈశ్వర్ ప్రసాద్, పాసారం శ్రీనివాస్ మరియు శ్రీమఠం విశ్వేశ్వరయ్య కుటుంబ సభ్యులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఈరోజు రాష్ట్ర తెలంగాణ జంగమ సమాజం అధ్యక్షులు ఆర్ విశ్వేశ్వరయ్య గారి యొక్క సంస్మరణ కార్యక్రమాన్ని రాష్ట్ర జంగమ సమాజం, వివిధ భక్త సమాజాలు, మరి అర్చక సమాఖ్య ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారు 20 సంవత్సరాల పాటు దాదాపు ఈ యొక్క సంఘ అధ్యక్షునిగా అనేక సేవలు అందించి రాష్ట్ర జంగమ సమాజాన్ని గుర్తింపు తెచ్చిన వ్యక్తిగా, అలాగే ఆయన వైద్య రంగంలో కూడా అనేక మంది రోగులకు సేవ చేసినటువంటి గొప్ప వ్యక్తిగా, సంఘ సేవకునిగా నిలిచిపోయాడు. మరి వారి యొక్క సేవలను గుర్తు చేసుకోవటానికి ఈరోజు ఈ యొక్క సుందర విజ్ఞాన కేంద్రంలో మరి మా యొక్క వీరశైవ లింగాయత్ ముద్దుబిడ్డ సురేష్ షెట్కర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మరి శివాచార్యులు, పండితులు, అర్చకులు, భక్త సమాజాలు అనేక మంది వస్తున్నారు. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే వారు చేసినటువంటి సేవలను స్మరించుకొని భవిష్యత్తు తరాలకు మరి ఈ రకమైనటువంటి సంఘంలో సేవ చేసేటువంటి వ్యక్తులకు మరి వారి సమాజం ఎప్పుడు కూడా గుర్తింపు ఇస్తుందనే ఉద్దేశాన్ని చెప్పడం, అలాగే వారి సేవలు స్మరించుకోవడం ద్వారా సమాజంలో ఉన్న వ్యక్తులందరూ కూడా తాము సమాజానికి ఇతోధికంగా సేవ చేయాలి, సేవ చేసినప్పుడే మరి ఈ యొక్క సమాజంలో వారికి సరైనటువంటి వారు ఉన్నా లేకున్నా, విశ్వేశ్వరయ్య గారు వారు ఉన్నా లేకున్నా ఈరోజు మా మధ్యన జీవించున్నాడు, ఆయన ఆశయాలు జీవించున్నాయి. మరి ఆ వ్యక్తిని మరి స్మరించుకోవడం మా ధర్మంగా భావిస్తున్నాం.
లింగైక్య శివశ్రీ రుమాండ్ల విశ్వేశ్వరయ్య గారు 2005 నుంచి జంగమ సమాజం యొక్క అధ్యక్షుడిగా వ్యవహరించి ఎన్ని సేవలు చేస్తే జంగములకు ఇతోధికంగా అంటే రాష్ట్ర స్థాయిలోనే కాక 3-4 జిల్లాల స్థాయి లోపల జంగములు అంటే ఏమిటి అని గుర్తింపు తేవడానికి కృషి చేసిన వాళ్ళలో కూడా ప్రప్రథముడిగా చెప్పుకోవచ్చు. అలాంటి వ్యక్తి యొక్క సంస్మరణ సభ లోపల విశేషంగా అందరినీ ఆయన యొక్క సేవలను స్ఫూర్తిదాయకంగా తీసుకొని భవిష్యత్ తరాల వారికి కూడా ఆయన యొక్క మంచి చెడ్డలు ఎట్లున్నాయి, ఏం చేసిందనే దృక్పథాన్ని ఇతోధిక జంగమ సమాజం వాళ్ళకి అందించాలనే దృక్పథంతో ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఎంత సేవ చేసిందంటే చాలా విశేషమైనటువంటి కొన్ని పీఠాల యొక్క చరిత్రను నిలిపారు. కేదార పీఠం లోపల వారసా వచ్చినప్పుడు జరిగినప్పుడు పీఠాన్ని యొక్క తొలగింపు చేయాలనే ఉద్దేశంతో చేసిన పోరాటం లోపల ఇక్కడి నుంచి పండితులను తీసుకువెళ్ళి సుమారు 40 మంది పండితుల అందులో మాంతయ్య గారు కూడా ఉన్నారు, తీసుకెళ్ళి ఆ పోరాట విజయ బహుగుణ సీఎం నేతృత్వం లోపల విజయం సాధించిన ఘనత లోపల ఆయన ముఖ్యుడు. వీళ్ళందరినీ తీసుకుపోయి నేతృత్వం వహించింది ఆయన మాత్రమే. అట్లాగే శ్రీశైల దేవస్థానంలో కవచం తొడుగుట్ లోపల పోరాటం చేసి కవచం తొడగనీయకుండా భక్తుడికి భగవంతుడికి అనుసంధానంగా శిరస్సు తాకే పద్ధతిని కొనసాగింపుగా పూర్వ పద్ధతిని అదే రకంగా కొనసాగించడానికి కూడా సుమారు 3-4 సంవత్సరాల కృషి చేసి దాన్ని విజయవంతంగా సాఫల్యం చేసింది. అంటే ఈనాడు పేపర్లో బ్రహ్మాండంగా వారి జంగమ సేవ సమాజం యొక్క సేవల గురించి ప్రశంసించిందిగా చెప్తుంది. కాబట్టి ఇంత మహోన్నత వ్యక్తి గురించి ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు తమ యొక్క అభిప్రాయాలను తెలియజేస్తారు. అలాగే వారి యొక్క సంస్మరణ వాళ్ళ యొక్క సేవలను ఇంకా ముందుకు భవిష్యత్ తరాల వారికి అందించాలని చెప్తూ.
శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ప్రతి మనిషి జననం తర్వాత మరణం వీరశైవ ధర్మంలో లింగైక్యం అంటూ ఉంటారు. అలా లింగైక్యం చెందిన విశ్వేశ్వరయ్య గారు తాను లౌకిక జీవనంలో అనేక సేవలు చేశారు. వారు ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తిస్తూ, అటు స్వధర్మాన్ని నిర్వర్తిస్తూ, అటు రాజకీయంగా ధార్మికంగా సేవలు చేశారు. కాబట్టి వారిని సంస్మరించుకోవడానికి ఈనాడు సంస్మరణ సభను నిర్వహిస్తూ ఉండడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా 2-3 కుటుంబాల కంటే ఎక్కువగా ఉండవు గ్రామాల్లో. అలాంటి గ్రామాల్లో మరి అనాదిగా వీరశైవ ధర్మాన్ని నిరంతరం ప్రచారం చేస్తూ ఆ ధర్మానికి పట్టుగొమ్మలై ఆయువు పట్టుల నిలుస్తున్నటువంటి అనేక మంది జంగమయ్యలకు రాష్ట్ర అధ్యక్షులుగా వారు ఎనలేని సేవలు అందించారు. మరి వారు సేవల్ని చెప్పాలి అంటే ఈ సమయం సరిపోదు. అలాంటి సేవలు వారు అందించారు అనేక సందర్భాల్లో. కనుక అలాంటి మహోన్నతమైన వ్యక్తి ఈ సమాజానికి సాధారణంగా జంగమయ్యలు అంటేనే వీరశైవ ధర్మంలో గురులింగ జంగమ అనే పదాలు ఉంటాయి అష్టావరణాలలో. దాంట్లో భక్తులకు అంటే ముఖ్యంగా వీరశైవ లింగాయతులకు ఇష్టలింగాన్ని ఇచ్చే ఆ యొక్క ధర్మం, తర్వాత బాధ్యత కూడా జంగమయ్యదే ఉంటుంది. నిరంతరం సంచారం చేస్తూ వీరశైవ ధర్మాన్ని ప్రచారం చేయాలి. ఇది అనాదిగా వస్తున్నటువంటి ధర్మం. మరి ఆ ధర్మ పరంపరను కాపాడుతూ దానిని కాపాడడానికి అనేక మంది జంగమయ్యలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వారు సేవలు చేస్తూ ఉన్నారు. వారికి ప్రధానంగా మన కేదారపీఠం ఒక పీఠం ఉంది. వీరశైవ ధర్మంలో పంచపీఠాలు ఉన్నాయి. ఒకటి రంభాపురిలో, మరొకటి కేదారములో, ఒకటి ఉజ్జయినిలో, ఒకటి శ్రీశైల మహాక్షేత్రంలో, మరొకటి కాశీలో. ప్రళయం వచ్చిన సమయంలో అక్కడ రావల్ అంటారు, జగద్గురువుని అక్కడ రావాలంటూ ఉంటారు. అక్కడికి వెళ్ళి ఆ సంప్రోక్షణ మీరు జంగమయ్యలు చేస్తారని అక్కడ ప్రశ్నించడం జరిగింది. లేదు, మేము జంగమయ్యలమే చేస్తాం, ఈ పీఠాలు జంగమ మహేశ్వరులకు చెందిన పీఠాలు, మా జగద్గురు అని భావించి ఇక్కడ నుండి 51 మందిని విశ్వేశ్వరయ్య స్వామి గారు అక్కడికి తీసుకుని వెళ్ళారు. దాంట్లో మేమందరం కూడా ఉన్నాం. నాగయ్య స్వామి గారు, మేము, పరమేశ్వరయ్య స్వామి గారు, అనేక మంది వేద పండితులు వెళితే అక్కడ సచివాలయంలో మాకు ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. విశేషంగా సచివాలయంలో ఆ చర్చలు చేసిన పిమ్మట వాళ్లకు భరోసా కలిగి ఆ కార్యక్రమాన్ని చేయడానికి మాకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఇలాంటివి అనేక విషయాల్లో కూడా ధార్మికమైన విషయాల్లో అందరినీ కలుపుకొని ఈ ధర్మాన్ని ఆ దశ దిశలా వ్యాపింపజేయడానికి జగద్గురులు ఎంత పాటుపడుతూ ఉన్నారో ఆ జంగమ మాహేశ్వరులు కూడా అదేవిధంగా పాటుపడాలి అని తాను ముందుండి మా అందరికీ మార్గ నిర్దేశం చేసిన విశ్వేశ్వరయ్య స్వామి గారు మరి ఈరోజు లేకపోవడం అత్యంత బాధాకరమైన విషయం. అయినప్పటికీ వారిని మార్గదర్శకంగా స్వీకరించి ఇంకా ఈ ధర్మాన్ని మహోన్నతంగా వెలుగొందించడానికి మా శాయశక్తుల కృషి చేయడానికి వారి స్ఫూర్తిని అందరికీ తెలియజేయడానికి సంస్మరణ సభ నిర్వహించడం జరుగుతుంది.
నా పేరు పట్లోళ్ళ సంగమేశ్వర్. నేను రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగమంచి సంఘం గౌరవాధ్యక్షుడు కొనసాగుతూ ఉన్నాను. మరి ఈనాడు స్వామి విశ్వేశ్వరయ్య గారి సంస్మరణ దినం కాబట్టి మరి ఇంత మంచి కార్యక్రమం నిర్వహిస్తున్న పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి వారు నాకు 25-30 సంవత్సరాల నుంచి పరిచయం కాబట్టి వారు గాంధీ హాస్పిటల్లో ఉన్నప్పుడు చాలా మటుకు మేము రాజకీయాన్ని ఎంతోమంది పేషెంట్స్ వస్తూ ఉంటారు. వారికి ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. మరి గాంధీలో హాస్పిటల్లో వారికి ఉన్న చనువుతో ప్రతి ఒక్కరు చెప్పగలుగుతున్నాను.
వారు స్వామి అయినప్పటికీ ఏ పేషెంట్ వచ్చినా వాళ్ళకి మంచి ట్రీట్మెంట్ ఇప్పించి హాస్పిటల్లో ఆ సూపరింటెండెంట్ చెప్పి అందరికి చెప్పి ఆనాడు చాలామందికి మరి అందరికీ వారి కష్టాన్ని తీర్చినటువంటి మహానుభావుడు మరి స్వామి విశ్వేశ్వరరావు. మరి విశ్వేశ్వరయ్య గురించి చెప్తా ఉంటే సర్వీస్ అంటే ఎట్లా ఉంటుంది, సేవ అంటే నిరతి ఎట్లా ఉంటుంది అనే విధంగా ఇప్పటివరకు పెద్దలు చెప్పినట్టుగా చాలా చక్కటి కార్యక్రమాల్లో రాష్ట్రంలో ఉన్న జంగమ మరి పెద్దలందరికీ వారికి సపోర్ట్గా ఉండి మరి వారికి ఎందుకంటే ధూప దీప నైవేద్యాన్ని మరి ప్రతి దగ్గర అంటే రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే టెంపుల్స్ ఉన్నాయో పెద్దవి కానీ చిన్నవి కానీ వాటిలో వారికి మరి అంటే వారిని అపాయింట్ చేసే విధంగా కూడా వారు చేసినారు. ఇంకా ఏ కార్యక్రమం ఉన్నా వారు ముందుండి అన్ని సంఘాల్లో వారి ముందు ఉండి అందరినీ కలుపుకు తీసుకుపోయినటువంటి మహాపురుషుడు విశ్వేశ్వరయ్య గారు చెప్తా ఉన్నారు. ఇంకా ఏదున్నా స్వామి గురించి చెప్పాలంటే వారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తిగా ఉండి మరి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కాకుండా మొత్తం దేశంలో ఉన్నటువంటి చాలామంది మరి పండితులంతా ఒక తాటిపై తీసుకొచ్చి వారిపైన చాలా కార్యక్రమాలు చేసినటువంటి మహాపురుషుని తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ధన్యవాదాలు చెప్తూ ముగిస్తాను.
వి నాగభూషణం, తెలంగాణ జంగమ సమాజం వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. విశ్వేశ్వరయ్య గారు నాకు ఒక 25 సంవత్సరాల నుంచి పరిచయం. వారు నేను కలిసి చాలా ప్రోగ్రాంలలో వెళ్ళడం చేయడం జరిగింది. 2008లో ఆయన ప్రెసిడెంట్గా, తెలంగాణ ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయ్యాడు. నేను సిటీ ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయినాను. ఇద్దరం కూడా ఇద్దరు కాంబినేషన్తో మేము ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంటే, తర్వాత ఆయన చనిపోయేంత వరకు కూడా నిరంతరంగా సేవా కార్యక్రమాలు చేస్తూ మన యొక్క జాతిని ముందుకు తీసుకుపోవాలి. మన జాతిని ఈ చాలా పేదరికంలో ఉన్నారు కాబట్టి మన వాళ్ళను ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళని అందరినీ కూడా మనం గుర్తించి వాళ్ళ బయోడేటాలు తెప్పించుకొని కూడా తెప్పించి వారి యొక్క గుర్తింపు తీసుకురావడం జరిగింది ఈ యొక్క తెలంగాణ స్టేట్లో. గతంలో ఉండే మా సమాజం లేదని కాదు, అప్పుడు కూడా దేవర ఈ యొక్క సంస్థ స్టార్ట్ చేశాడు. ఆ స్టార్ట్ చేసిన అడుగు రాచవీరదేవ ఆయన అడుగుజాడల్లోనే ఈ యొక్క సంస్థను మేము ముందుకు తీసుకుపోతున్నాము. ఇప్పటికి కూడా దీన్ని ఆయన ఎనలేని సేవ చేసినందుకు ఈ యొక్క సంస్కరణ సభ ఈరోజు మేము ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క జిల్లా నుంచి కూడా ఈరోజు ఈ సంస్కరణ సభలో పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి ముందు ముందు కూడా వారి పేరు మా పేరు తీసివేయకుండా ఆయనను గౌరవంగా భావిస్తూ ఆయన జడుగాల్లోనే మేము ఈ యొక్క సంస్థను చాలా ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఆలోచనలో ఉన్నాం.
పేరు ఆలూరు ఈశ్వర్ ప్రసాద్ అండి. తెలంగాణ వీరశైవ లింగాయత్ ఫెడరేషన్ రాష్ట్ర యువజన అధ్యక్షుడు. అయితే ఈరోజు జంగమ సమాజం, వీరశైవ జంగమ సమాజం అధ్యక్షులు రుమాళ్ళ విశ్వేశ్వరన్న సంస్మరణ సభకి రావడం జరిగింది. చాలా బాధాకరం. ఎన్నో గొప్ప కార్యక్రమాలు నిర్వహించిన విశ్వమన్న మా మధ్యలో లేనందుకు యావత్ వీరశైవ సమాజం కూడా దాని గురించి బాధపడుతుంది. అయితే భౌతికంగా మన మధ్యలో లేకపోయినా కూడా విశ్వమన్న చేసిన సేవలు ఎన్నో కూడా వీరశైవ లింగాయత్ సమాజానికి అనుకోండి, వీరశైవ సమాజానికి అనుకోండి, జంగమ సమాజానికి అనుకోండి, అవి కూడా ఎప్పుడు కూడా శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోతాయి. ప్రత్యేకంగా వీరశైవ ధర్మోద్ధారణకు ఆయన చేసిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. చెప్పుకుంటూ పోతే సమయం చాలదు కాబట్టి విశ్వమన్న ఆత్మకి శాంతి కలగాలని, అదేవిధంగా ఆయన లేని లోటుని ఆ భగవంతుడు కూడా వాళ్ళ కుటుంబానికి తీర్చలేడు. కానీ ఆ భగవంతుడు వాళ్ళ కుటుంబానికి సంపూర్ణమైన ఆత్మస్థైర్యాన్ని ఇచ్చి ఆయన ఆత్మకి శాంతి కలిగి వీరశైవ ధర్మానికి ఆయన చేసిన సేవలన్నీ కూడా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాయని తెలుపుతున్నాను. Thank you.
బసవలింగాయ నమః. నా పేరు I Madhu, Rashtriya Basavadal Telangana youth ప్రెసిడెంట్ని. విశ్వేశ్వరయ్య గారి కార్యక్రమాలు నిరంతరం మేము గమనించాము. తను మానవ సేవయే మాధవ సేవ అనే దృక్పథంతో ఈ సమాజానికి ఎనలేని సేవ చేశారు. ఈరోజు ఈ సంస్కృతి, బసవేశ్వరుని సంస్కృతి ఈ సమాజానికి అబ్బుతుందంటే దానికి మూల కారకులు జంగములు. ఎందుకంటే వాళ్ళు ఈ లింగధారణ, ఈ సంస్కారం బసవేశ్వరుడు ఏదైతే 12వ శతాబ్దంలో ఇచ్చినది, ఈ సంస్కృతిని కాపాడి ప్రతి ఇంటింటికి తిరిగి జంగములు అంటే ప్రతి ఇంట్లో పండుగలు జరిగినప్పుడు జంగములను పిలుచుకోవడము, వారికి పూజ చేయడము, ఫస్ట్ వాళ్ళు ప్రసాదం చేసిన తర్వాత మనం ప్రసాదం చేయడము. జంగములు అంటే వాళ్ళు సమాజానికి నిరంతరంగా సేవ చేసే వ్యక్తులు. జంగములు అంటే గురువులు. సమాజానికి నిరంతరంగా సేవలో ముందంజలో ఉన్నటువంటి విశ్వేశ్వరయ్య గారి సేవ ఎనలేనిది. వాళ్ళ ఆత్మకి ఆ సృష్టికర్త పరమాత్ముడు మళ్ళీ బసవేశ్వరుని ఆశీర్వాదంతో శాంతి కలగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినంత పెద్దలకందరికీ మరొకసారి నా హృదయపూర్వక శరణు శరణార్థులు.
నా పేరు వీరేష్, ముషీరాబాద్ వీరశైవ లింగాయత్ సమాజం జనరల్ సెక్రటరీ. అయితే మనం ముషీరాబాద్ నుంచి ఎక్కడైతే ఆయన జన్మించాడో అది నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇప్పుడు ఆయన సంస్కరణ సభకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అయితే అక్కడ మేము ముషీరాబాద్ నుంచి ఆయన చేసిన సేవలు అందరికీ తెలుసు. కుల మతానికి విభేదంగా ముస్లిమ్స్ రాని, క్రిస్టియన్స్ రాని, మన హిందూస్ రాని, ఎవరు వచ్చినా కూడా అతను ఎనలేని సేవలు చేసిండు.
ఆ సేవలు పూర్తి స్థాయి సమాజం వీరశైవ జంగమ సమాజం లింగాయత్ అర్చక సమాజ అందరినీ కలుపుకొని కలుపుకొని మనస్తత్వం కూడా కాదు.
ఆ సేవలలో పోల్చుకుంటే ప్రతి ఒక్కరికి ఎక్కడైనా సరే ఎవరైనా సరే వచ్చిర్రు, వాళ్ళు మనోళ్ళు కాదు, వీళ్ళు మనోళ్ళు కాదు అనే విభేదాలు లేకుండా చేసిన సేవ అని ఎవరైతే చేసిర్రు అని అంటే అది మా రుమాల విశ్వేశ్వరయ్య అని సగర్వంగా నేను చెప్పగలుగుతాను.
అభిప్రాయ భేదాలు ఉన్నా కానీ అందరినీ కూడా కలుపుకొని ఒకే రాజకీయ అనేది అది
ఎందుకు అని అంటే అతని అడుగుజాడల్లో మేము నడిచాము, అతనితో పాటే మేము ఉన్నాం కాబట్టి మాకు అవగాహన ఉంది. అలాగే ముషీరాబాద్లో ప్రతి సంవత్సరం బసవ జయంతి చేసేటప్పుడు కూడా అతను ముందుండి మా వెంబడ మీరు చేయండి, మేము ముందుంటాము, నేను వెనకాల ఉంటా, మీరు చేయండి అని చెప్పి నడిపించినప్పుడు మేము ఎంతో గర్వపడి చేసే విధంగా చేస్తుంటిమి.
ఎందుకంటే 1980 లోపల ఇక్కడ దాసరిగా సేవ చేసినప్పుడు అయినా కానీ వీరు 2000
ఆ టైంలో మాకు అంత ధైర్యం ఇచ్చిన వ్యక్తి మా రుమాల మఠం విశ్వేశ్వరయ్య గారు.
ఈ హైదరాబాద్
అందుకని చెప్పేసి చాలా గర్వంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
అక్కడ 2006లో కర్ణాటక మధ్య ఒకదాన్ని 2007లో
నేడు రుమాండ్ల విశ్వేశ్వరన్న యొక్క సంస్మరణ సభకి మేము నారాయణఖేడ్ నుంచి రావడం జరిగింది. ఆయన గత చాలా రోజుల నుండి అనారోగ్యంతో ఉన్నప్పటికీ జంగమ సమాజం మరియు వీరశైవ ధర్మం కోసం ప్రతి నిమిషం ఆర్నిశలు కష్టపడుతూ ఈ జంగముల యొక్క ప్రగతి కోసం జంగమ విద్యార్థులు కానీ జంగమ యొక్క ప్రతి వ్యక్తుల కోసం ఆయన శ్రమించిన వ్యక్తి.
తర్వాత 2008 లోపల ఇదే ఈ ఆపుల లోపల పెద్ద ఎత్తున ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర లోపల జంగమ చేసుకొని ఎన్నికలు నిర్వహించేవారు.
అంత గొప్ప వ్యక్తి ఆయన పరమాదించడం అందరికీ బాధాకరం.
ఆ ఎన్నికల్లో కూడా ఏకగ్రీవంగా
అయినప్పటికీ ఆయన లోటును ఎవరు తీర్చలేరు.
ఏకగ్రీవంగా వారి మొత్తం కూడా ఏకగ్రీవంగా జరిగింది.
అయినప్పటికీ ఆయన చేసినట్టు సేవలు మనం అందరం స్మరించుకోవాలి కాబట్టి మేము నారాయణఖేడ్ నుంచి వచ్చాం. ఆయన ఒకటి రెండు కాదు, ఆయన చేసిన చాలా గొప్ప విషయాలు.
అట్లా అయిపోయినాక అది మొదలు మళ్ళీ 11 ఊరేగంలో 11 కాబట్టి ఈ వారి స్థాయి ఉండే పార్లమెంట్ కొనసాగింది.
ఎందుకంటే ఓన్లీ తెలంగాణకు సంబంధించిన వ్యక్తి కాదు ఆయన. ఆయన డెహ్రాడూన్లో తెలంగాణ నుంచి 500 మంది నుంచి 1000 మంది జంగమయ్యలను తీసుకెళ్ళి అక్కడ ఒక పెద్ద ముఖ్యమంత్రి గారి ముందు రుద్రం అనేటటువంటి శతరుద్రం జపించి జంగమయ్యలకు గొప్పతనాన్ని ఆ రాష్ట్రంలో, అంటే ఈరోజు కేదార్నాథ్ గుడి ఏదైతే ఉందో ఆ గుడి జంగమయ్యలే అర్చకులుగా ఉండాలని ఫైట్ చేసినటువంటి వ్యక్తి, అంత గొప్ప వ్యక్తి కాబట్టి అతన్ని మనం ఈ మధ్యన లేకున్నా ఆయన మన అందరిలో ఉంటాడు.
తీర్మానం చేసిన వారిలో కూడా మన రామయ్య గారు ఆయన కన్వర్ట్ అది అనంతరం కూడా పెద్దలు ఏకాగ్రత అదే కూడా మరి ఆయన సేవలు చూస్తే పెద్ద పెద్ద
తప్పకుండా ఆయన యొక్క ఆశయాలు మేము ఇంకా ముందుకు తీసుకెళ్ళి మేము కాపాడతామని. జై జంగమ, జై జై జంగమ.
Please do subscribe to SKS Fly TV.